పద్మావతితో అయితే విక్కీ ఇలా అంటూ ఉంటాడు. ఎందుకు పద్మావతి ప్రాణాలు తెగించి ఈ పాపని కాపాడుతున్నా? ఈ పాప మీద ఏంటి నీ ఇది? నాకు అర్థం కావడం లేదు. ఇంత ప్రాణాలు తెగించి పాపని కాపాడాల్సినంత అవసరం ఏంటి అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. చెప్పు పద్మావతి అని గట్టిగా అడిగేసరికి, లేదు సార్కి ఎలా అయినా నిజం చెప్పేయాలి అని అనుకుని పద్మావతి అయితే ఈ పాప ఎవరో కాదు, మీ అక్క అరవింద వాళ్ళ పాప, మీ అమ్మ అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే విక్కీ షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అవును సారు, ఈ పాప అనాథాశ్రమంలో నుంచి మీరు ఇచ్చేసారు కదా, ఆ తర్వాత మా అక్క వాళ్ళు దత్తత తీసుకున్నారు. ఆ రోజు చెప్పిన డీటెయిల్స్ బట్టి ఈ పాప అరవింద వాళ్ళ అక్క పాప, అరవింద వదినకు కూడా తెలుసు ఈ పాపే మీ వాళ్ళ పాప అని. అందుకే మనం వచ్చినప్పుడు కూడా చాలా ఆప్యాయంగా చూసుకుంది అనేది అంటూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళకి ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను, ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఆరాటపడుతున్నానే కానీ ఇంకేం లేదు సారు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఆ పాపని విక్కీ తీసుకుని ముద్దులాడుతూ ఉంటాడు. చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. మా అమ్మ దొరికింది నాకు, చాలా మా అమ్మ నాకు కనిపించలేదు అనుకున్నాను కానీ దొరికింది అని చెప్పి విక్కీ అయితే ఏడుస్తూ పాపకు ముద్దు పెడుతూ ఉంటాడు. అది చూసి పద్మావతి అయితే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. సారు మీకు ఈ విషయం చెప్పకూడదు అనుకున్నాను కానీ చెప్పాల్సి వచ్చింది అని పద్మావతి అయితే అంటూ ఉంటుంది.